ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూన్ 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో వారాహి నవరాత్రులు జూన్ 26 నుంచి ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ వారాహి నవరాత్రి పూజలు, హోమాలు ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. ప్రధానంగా ఈ సంవత్సరం వారాహి అమ్మవారితో పాటుగా అశ్వారూఢ అమ్మవారికి అనుష్ఠానాలు, హోమాలు జరుగుతాయి. వీటి వివరాలన్నీ కూడా 2-3 రోజుల వీడియో అందజేస్తాను, చూడండి. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ ఇస్తాం హోమాలన్నీ కూడా. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ జూన్ నెలలో రెండవ భాగంలో జరిగే హోమాలు 18వ తారీఖున జరుగుతాయి. వాటి వివరాలని కూడా మీకు అందజేస్తాను, చూడండి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. The world card తీసుకుందాం, స్టార్ కార్డు తీసుకుందాం, ఏస్ ఆఫ్ కప్స్. మనకి లైఫ్లో కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి. ఏది ముందు చేయాలి, ఏది వెనక చేయాలి, ఏది అవసరము, ఏది అవసరం కాదు, ఇది మన పనా మన పని కాదా, ఇవన్నీ తెలుసుకోవలసినటువంటి సమయం. ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎవరితో ఎంతలో ఉండాలి, ఇవన్నీ ఆలోచించుకోవాల్సిన సమయం. జీవితంలో ప్రతి మనిషి కూడా డబ్బు అవసరం. డబ్బు దాచుకోవాలి, డబ్బు సంపాదించాలి, దీనికి ఉన్న అడ్డంకులు తొలగించుకోవాలి, జీవితం సుఖమయం చేసుకోవాలి. సమస్యలు ఉంటాయి, ఎన్ని సమస్యలు ఉన్నా కానీ అన్ని సమస్యలను ఎదుర్కొని మనం జీవితంలో ముందుకెళ్ళాలి. పద్మవ్యూహంలో అభిమన్యుడు వెళ్ళడం వరకు విజయం సాధించాడు, వెనక్కి రాలేకపోయి ఓడిపోయాడు, అక్కడ మోసపోయి ఓడిపోయాడు. అలాంటి పరిస్థితి మనకు రాకుండా మనం చూసుకోవాలి జీవితంలో. ఈ సమయంలో మీరు ఇవన్నీ కూడా పాటించాలి. చుట్టుపక్కల ఎంతమంది ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు, ఎన్ని రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది, ఏ సమస్యని ఎలా ఎదుర్కోవాలి, ఇవన్నీ కూడా అన్నీ మీకు తెలుసు. మీకు తెలియదంటే ఏది ఉండదు, మీకు తెలుసు. అయినా కానీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. సమస్యను ఇంతకుముందు మీరు ఎలా హ్యాండిల్ చేసేవారు, ఇప్పుడు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు తెలుసుకొని జాగ్రత్తగా నడుచుకోండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా 15 రోజుల కాలం సాగుతుంది. అనుకూల వాతావరణం ఉంటుంది. 21వ తారీఖు తర్వాత శుభవార్తలు వింటారు. జీవితంలో సక్సెస్ టేస్ట్ చూడడం మొదలు పెడతారు మీరు. అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది అంతా కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past judgement, present, ace of pentacles, future, Knight of Pentacles. మీ పాస్ట్లో మీకు కొన్ని విషయాల్లో రియలైజేషన్, మనం చేస్తుంది ఏంటి, మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థమయ్యి వాస్తవిక పరిస్థితిని తెలుసుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతంలో మీకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. కొత్త స్నేహితులు, కొత్త బంధువులు, ఇవన్నీ మీకు కొత్త పరిచయాలు, విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడాలు అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. ఆర్థికంగా బలపడతారు, బాగుంటుంది. ఫ్యూచర్ కోసం మీరు ఏం చేయాలి, ఏ రకమైన డెవలప్మెంట్స్ చేసుకోవాలి, ఎలాంటి ప్లాన్స్ చేయాలి, అవన్నీ కూడా గట్టిగా ప్రయత్నం చేస్తారు. అనుకూల కాలం ఉంటుంది. ఫ్యూచర్లో కూడా నైట్ ఆఫ్ పెంటికల్స్ స్థిరమైన వృద్ధి కోసం ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. ఫైనాన్షియల్గా ముఖ్యంగా గ్రోత్ రావడం కోసం ఏం చేయాలి అవన్నీ మీరు చేస్తూ ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా సామాజికంగా కొన్ని చిక్కులు ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబపరంగా అన్నప్పుడు ఇంట్లో ప్రయారిటీస్ కొన్ని ఉంటాయి. మీ గురించి మీరు ఆలోచించుకునే అవకాశం, టైము మీకు ఉండదు. మిగతా వాళ్ళ కోసం మీరు ఆలోచించడం సరిపోతుంది. బిజీ బిజీగా ఉంటారు పనుల్లో కానీ, ఇంకేదైనా చుట్టాలు రావడం, మీరు వెళ్ళడము, ఏదో ఒక యాక్టివిటీస్లో బిజీ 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 అయిపోతారు. సామాజికంగా కొంత ఘోష ఉంటుంది, నరఘోష అంటాం కదా, నరఘోష ఉంటుంది. మేము వ్యతిరేకించే వాళ్ళు అనుక్షణం మీకు ఎదురవుతూ ఉంటారు. అయిన వాళ్ళ బయట వాళ్ళ ఎందుకు ఎదిరిస్తున్నారు, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంటే మీ దగ్గర కారణం ఉండదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళకు ఒక కారణం ఉంటుంది. అందువల్ల అనవసరంగా ఎవరితో బాధలు పెట్టుకోవద్దు, ఎవరి గురించి ఎవరి దగ్గర మాట్లాడద్దు, అనవసర విషయాలు తలదోచకుండా తప్పించి తిరగండి. ఆడవాళ్ళకు కొంత అనారోగ్య సూచనలు ఉంటాయి. ఇంట్లో ఆడవాళ్ళకి, మీరు మగవాళ్ళు అయి ఉంటే కనుక ఇంట్లో స్త్రీలకు కొంత అనారోగ్య సూచనలు కూడా ఉంటాయి. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు దేంట్లో కూడా తలదూర్చి అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. ఎదురు వాళ్ళు గట్టిగా మాట్లాడుతుంటే వాళ్ళు నోరు మూయించాలని ప్రయత్నాలు మీరు తప్పులు చేయకండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ఇబ్బంది ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. మీ మీద కంటిన్యూస్గా అబ్జర్వేషన్ ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, మిమ్మల్ని ఏం చేయాలి, ఒకళ్ళు ఉద్యోగం తీసేయాలి, లే ఆఫ్ దాంట్లో మీరు ఉన్నారా, ఇవన్నీ చూసుకోండి. ముఖ్యంగా సీనియర్ పొజిషన్ ఎవరైనా ఉంటే కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సీనియర్స్కి ఎవరికైనా అకస్మాత్తుగా జాబ్ లాస్ లాంటిది, అంటే శాలరీ ఏదో ఇచ్చి పంపిస్తారు, ఏం చేసినా కానీ ఉద్యోగం లేకపోతే ఇబ్బందే కదా. అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం చిక్కులు ఇబ్బందులు లేకుండా వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉండరు, గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, పెద్దగా ప్రయత్నం చేయరు. ఇంట్రెస్ట్ ఏదో వచ్చినా కానీ సరిగ్గా రెస్పాండ్ అవ్వరు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. 15 రోజుల్లో చేంజ్ ఆఫ్ జాబ్ అనేది కొంత అవకాశం తక్కువగా కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
హెయిర్ఫాంట్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా మీకు 20వ తారీఖు తర్వాత ఇంకా కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. చాలా సమస్యలు ఉంటూ ఉంటాయి. మీ తోటి వ్యాపారస్తులకు సమస్యలు మీరు తీరుస్తారు, మీకుండే సమస్యలు మీరు తీర్చుకుంటారు. గుర్తింపు, గౌరవం, హోదాలు వస్తాయి, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? Page of cups. ఆర్థికంగా బాగుంటుంది. ఓ పెండింగ్ మనీ ఏదైనా వసూలు చేసుకుంటారు. మీకు ఎవరికైనా డబ్బు ఏదైనా అప్పు ఇచ్చారు, తిరిగి రావట్లేదు, ఆ డబ్బు వసూలు చేసుకుంటారు. మీకు ఆర్థికంగా అసలు రాని దాని నుంచి మీరు పెద్ద అమౌంట్స్ మీరు సంపాదించగలుగుతారు. ముఖ్యంగా వ్యాపారాలు చేసే వాళ్ళకి ఉంటాయి అలాగా, ఉద్యోగం చేసే వాళ్ళకి కానీ పెద్ద అలాగే ఏమి ఉండదు. కానీ లేదు శాలరీ హైక్ కానీ రేటింగ్ కానీ ఎక్కువ తెప్పించుకుని కొంచెం బాగుండే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 10 of cups. ఎటువంటి సమస్యలు ఆరోగ్యపరంగా ఏమీ లేవు, పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 4 of wands. కొన్ని టూర్లు వెళ్ళడం కానీ, తీర్థయాత్రలు తిరగడం కానీ, ఏదైనా కొంచెం జాయ్ఫుల్ ట్రిప్స్ అవి ఉంటాయి, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం లాంటివి అనుకూలంగానే ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. 20వ తారీఖు తర్వాత మీకు ఇంకా బాగుంటుంది. కూల్ కూల్ కూల్గా ఉంటారు, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 9 of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? King of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 8 of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? 5 of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 7 of wands. మగవారికి ఆడవారికి చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మగవారు ప్రత్యేకంగా మీకంటూ ఒక ప్రత్యేకంగా ఆలోచించి నా ఫ్యామిలీ, నేను, నా పిల్లలు ఇలా మీరు ఆలోచించుకొని ఎక్కువ ఎవరితోటి ఇంటర్ఫీర్ అవ్వకుండా, ఎవరి విషయాల్లో మీ వాటిలో ఎవరిని ఇంటర్ఫీర్ అవ్వనీయకుండా మీరు జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. అనుకూలమైన కాలం. ఆడవారు కూడా బాగుంటుంది, ప్రశాంతంగా జీవిస్తారు. మన భవిష్యత్తు ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏమిటి, ఈ రకంగా ఆలోచించుకొని ఫ్యామిలీ వెల్ఫేర్ మీద దృష్టి పెట్టి మంచి వృద్ధి సాధిస్తారు, బాగుంటుంది. వైవాహిక జీవితంలో ఎవరికైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ సమస్యలు తీరతాయి. ఎవరైనా మీరు మగవాళ్ళు అయ్యి ఉండి మీ భార్యకి అనారోగ్యం కానీ ఉంటే అనారోగ్య సమస్యలు తీరతాయి. భార్యాభర్తల మధ్యలో ఏదైనా ఇబ్బంది నడుస్తుంది, కొంతమందికి కోర్టు దాకా వెళ్ళిపోతారు డివోర్స్ కేసులు అవి వేసుకుని. అక్కడ దాకా జడ్జిమెంట్ వచ్చే ముందర కూడా కలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, మళ్ళీ కేసులు విత్డ్రా చేసుకుని కలిసి ఉండేవాళ్ళు. ఆ రకంగా అవకాశం ఉంటుంది. ఎవరికైనా ఇబ్బందులు ఉంటే, ఎవరికైనా భార్యాభర్తల మధ్యలో ఇబ్బందులు తగాదాలు ఉంటే అవన్నీ సాల్వ్ అవుతాయి. 24, 25 తారీఖుల తర్వాత ప్రశాంతమైన జీవితం వస్తుంది, సమస్యలు తీరుతాయి. సంతానపరంగా కొంచెం చిన్న చిన్న చికాకులు ఉంటాయి. సంతానాన్ని మీ అవసరం ఉంటుంది, సంతానం యొక్క అవసరం మీకు కూడా ఉంటుంది. ఇది గుర్తించండి జాగ్రత్తగాను, గుర్తించి జాగ్రత్తగా మెసులుకోండి, ఇబ్బంది లేకుండా చూడండి. సంతానానికి ఆర్థికమైన సహాయం చేయవలసిన అవసరం ఏర్పడుతుంది, గమనించుకోండి. విద్యార్థుల పిల్లలకి కొంచెం ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూ వచ్చింది, ఒక జాబ్ వచ్చింది, ఇంకో ఇంటర్వ్యూ అవుతుంది, వెళ్ళడం మానేశారు, వీళ్ళు ఇప్పుడు తీసుకోవట్లేదు సారీ అన్నారు, వీళ్ళు ఆఫర్ లెటర్ రిలీజ్ చేయలేదు.
ఆ అవకాశం పోయినట్టే కదా. అందువల్ల ఇలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్తలు చూసుకోండి. అకస్మాత్తుగా చిక్కులు ఎదుర్కొనే అవకాశం మీకు కనబడుతుంది 24, 25 తారీఖుల్లో. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్. మృగశిర 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. ఇందులో చెప్పిన మంచి ఫలితాలు మృగశిర వాళ్ళకి ఉన్నాయి. ఈ ఆర్థికమైన విషయాలు కానీ, సహాయం కానీ, ఫ్యామిలీ లైఫ్లో ఇబ్బందులు అవన్నీ కూడా వీళ్ళకి బాగుంటాయి. చాలా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఏ సమస్య ఉన్నా ఎన్ని సమస్యలున్నా కానీ జీవితాన్ని సుఖమయం చేసుకుంటారు. కృతికా నక్షత్రం వాళ్ళు జీవితాన్ని అనుభవించాలి. అనవసరం చాతస్థాలు పెట్టుకోకుండా, ఒక గీత గీసి ఆ గీతలో కూర్చుని ఉండిపోకుండా మీ జీవితాన్ని అనుభవించాలి. అంటే డబ్బులు ఖర్చు పెట్టమని కాదు, ఏది ఎప్పుడు ఎలా చేయాలో అలా చేయాలి, తగినట్టుగా స్పందించాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఉన్న దాంట్లో ఎంత ఉంటే అంతలోనే ఎంజాయ్ చేయాలి అంతే. 20వ తారీఖు తర్వాత మీకు అనుకూల వాతావరణం వస్తుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, బాగుంటుంది. రోహిణి వాళ్ళు తొందర పనులు చేయకూడదు, తొందరపాటు మాటలు మాట్లాడకూడదు. అనవసర విషయాలు తలదూర్చడం కానీ, నేనే కరెక్టు, నేనే చేసింది రైట్ అనుకోవడం కానీ, ఎదురు వాళ్ళ మాట వినాలి అహంకారంతో ఉండడం కానీ, ఇలాంటి పనులు చేయడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, సమస్యలు కోరి తెంచుకోవద్దు. పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంది, సహకారం ఉంది కదా అని చెప్పి ప్రతి దాంట్లో గొడవ పడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 6 ఆఫ్ పెంటికల్స్, కార్తవీర్యార్జున మంత్ర జపం చేసుకోండి, కార్తవీర్యార్జున కవచం చదువుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 9 ఆఫ్ వ్యాండ్స్. మీరు ఏదైనా మొక్కులు మొక్కుకున్నారో చూసుకోండి. ఏ మొక్కులు మొక్కుకోకపోతే మీ కులదేవత పూజ చేసుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణ చేయండి, నవగ్రహాలు హోమం చేయించుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. హ్యాంగ్డ్ మ్యాన్. మీరు నిత్య పూజ చేసుకోండి, ప్రత్యేక పరిహారం అంటే ఏది అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. ఈ పరిహార హోమాలన్నీ కూడా మనకి ఈ 18 తారీఖున జరుగుతాయి. అలాగే వారాహి నవరాత్రుల వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ చూడండి. శుభం భూయాత్.